మోంతా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల మేరకు నష్టపరిహారం అందజేసినట్లు ఏలూరు మండలం ఎంఆర్ఓ గాయత్రి తెలియజేశారు. ఏలూరులోని తంగెళ్లమూడిలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రం వద్ద మంగళవారం బాధితులకు నష్టపరిహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏలూరు మండలంలో ఏర్పాటు చేసిన మూడు పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులు సుమారు నూట ఇరవై మందికి లక్షా పంతొమ్మిది వేల రూపాయల నష్టపరిహారాన్ని అందజేసినట్లు తెలిపారు. అదేవిధంగా వారికి బియ్యం, కూరగాయలు, నూనె వంటి అత్యవసర సరుకులు కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున అందజేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy mayor Vandanala Durga Bhavani Srinivas, corporator Nunna Swathi Sridevi, Naidu Somu, కూటమి నాయకులు, బాధితులు పాల్గొన్నారు.
Kareema next. Venkatalakshmi.
అందరికీ నమస్కారం అండి. మనకి రీసెంట్గా మోదా తుఫాన్ ఒకటి మనకి ఎఫెక్ట్ అయింది ఏలూరుకి. ఏలూరులో అప్పుడు వచ్చినప్పుడు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఏలూరు మండలంలో మొత్తం మూడు షెల్టర్లు ఓపెన్ చేశాము. మూడు షెల్టర్లో కూడా నూట యాభై మూడు మందిని పెట్టడం జరిగింది. ఆ మూ మూడు సెంటర్లో ఇది మసీదు ఒక సెంటరు. దీంట్లో మేము ఇరవై రెండు ఫ్యామిలీస్ని ఇక్కడ పెట్టి టూ డేస్ వాళ్ళకి లంచ్ కానీ అన్నీ కూడా మేము చేసాము. దానికి సంబంధించి మొన్న గౌరవ ముఖ్యమంత్రి వారు గారు వీళ్ళకి నిత్యావసర సరుకులు పంపించి ఉన్నారు. అవి మొన్న గౌరవ మన ఎమ్మెల్యే గారు కూడా దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసి ఉన్నారు. అదేవిధంగా ఒక ప్రతి మనిషికి ఒక వెయ్యి రూపాయలు, కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా మూడు వేలు లిమిట్ చొప్పున కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు డబ్బులు పంపించి ఉన్నారు. అవి కూడా మార్నింగ్ మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మినీ బైపాస్లో కొంతమందికి ఇచ్చి ఉన్నారు. తదుపరి ఈ సెంటర్లో మన డిప్యూటీ మేయర్ గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఉన్న ఇరవై రెండు ఫ్యామిలీస్కి కూడా డబ్బుల్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మార్నింగ్ ఒక షెల్టర్ ఎమ్మెల్యే గారు ఇచ్చి ఉన్నారు. ఇది రెండో షెల్టర్ అండి. ఇది కాకుండా మనకి మూడో షెల్టర్ శనివారపేటలో జడ్పీ హై స్కూల్లో పెట్టి ఉన్నాము. అక్కడ కూడా ఒక ట్వంటీ సెవెన్ మెంబర్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మనం అక్కడ పెట్టి ఉన్నాము. వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు చొప్పున వాళ్ళకి నలభై ఏడు వేలు వచ్చి ఉన్నవి. అవి కూడా ఈరోజు ఇంకొక గంటలో అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. మొత్తం ఏలూరు మండలానికి లక్ష పంతొమ్మిది వేల రూపాయలు వచ్చినాయి ఉండండి. అవన్నీ కూడా ఒక గంటలో అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతుంది.
మొన్న డీసెంట్గా మోతే తుఫాను వల్ల ఏలూరులో నష్టపోయిన వాళ్ళందరికీ ఎమ్మెల్యే గారు రేయనక పగలనక తెల్లారుజామున మూడు గంటల కానించి కూడా టౌన్ అంతా జల్లెడ పెట్టి ఆ నష్టం ఎక్కడెక్కడ జరిగిందో వాళ్ళందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ఎమ్మెల్యే గారు మూడు సెంటర్లు ఏర్పాటు చేసి అందుట్లో నలభై ఏడవ డివిజన్ సెంటర్ నాది తంగిలిమూడిలో మసీదులో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే వానికి కూరగాయలని కూరగాయలు కానీ నిత్యావసర వస్తువులు కానీ బియ్యం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవ్వడం కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇచ్చాం. అలాగే మరి మిగతా ఇంటికి మనిషికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు లిమిట్గా మరి ఇక్కడ నలభై ఏడు వేల రూపాయలు పంపిణీ జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇంత చక్కగా చేసినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా నా డివిజన్ తరపు నుంచి, నా ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఎం మా ఎంఆర్ఓ గారు కూడా మా డివిజన్ పట్ల ఎంతో గౌరవంగా మా ఉన్న మాస్ ఏరియా కనుక అలా అంత సమర్థతంగా ఆయన ఆవిడ ఇంట్రెస్ట్ తీసుకొని మా డివిజన్కి కూడా చాలా అండదండలుగా చేసుకెళ్తుంది. అలాగే మరి నా సచివాలయం సిబ్బంది కూడా మాకు ఎన్నుంటూ మాకు ప్రతి కార్యక్రమంలో మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మిగతా నా వార్డు పక్క డివిజన్ నుంచి వచ్చిన మీనా గారికి కానీ అలాగే మా సోమన్నకి కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఎప్పుడు కూడా నా డివిజన్కి సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి కానీ మా ఎంఆర్ఓ గారికి కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.